మా తోట అంటే ఏంటి? పంటలకు పనికిరాని భూములు పండ్ల తోటలుగా ఎలా మారాయి? గిరిజనుల జీవితాలు చిగురించాయా? ఈ అడవి బిడ్డల విజయం వెనుక ఎవరున్నారు? పేదరికం తగ్గాలంటే చెట్ల పెంపకం అత్యంత విశ్వసనీయ మార్గమని నమ్ముతారు మనోహర్ ప్రసాద్. ఆయన సిడిఆర్ వ్యవస్థాపకులు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్గా, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్గా, రెండు వేల రెండులో నల్గొండ జిల్లా కలెక్టర్గా విధి నిర్వహణలో వేలాది పేద కుటుంబాలకు చెట్లు పెంచే అవకాశం కల్పించి వారి జీవనోపాధులు మెరుగుపరిచారు. భూమి లేని పేదలకు అటవీ భూములపై హక్కులను కల్పించి వాటిని కాపాడేందుకు కృషి చేశారు. వర్షాధారిత ప్రాంతాల్లో చెట్ల పెంపకంలో పేద రైతులను ప్రోత్సహించారు. రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్గా పనిచేసిన కాలంలో పన్నెండు వేల రైతులకు సుస్థిర ఆదాయాన్ని ఇచ్చే పండ్ల తోటల ఏర్పాటులో మనోహర్ ప్రసాద్ చేసిన కృషికి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మక వృక్షమిత్ర జాతీయ పురస్కారం ప్రదానం చేశారు. అదే స్ఫూర్తితో గిరిజనుల జీవితాలను మార్చే మా తోట ప్రాజెక్టును మారేడుమిల్లి మన్యంలో మొదలుపెట్టారు.
ఈ బొడ్డు లంకని మారేడుమల్లికి ఒక ముప్పై కిలోమీటర్ లోపల గ్రామం, అది అక్కడ కేంద్రంగా తీసుకొని చుట్టూ ఒక ఇరవై ఐదు గ్రామాలు, అంత కొండరెడ్లండి. మళ్ళీ ట్రైబల్స్లో పీటీజీస్ అని ఉంటారు. ఒకప్పుడు ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్, అది పేరు మార్చారు, వల్నరబుల్ గ్రూప్స్ అన్నారు. అంటే మామూలు గిరిజన జాతుల కన్నా ఇంకా కొద్దిగా నిస్సహాయ స్థితిలో ఉన్నవాళ్ళు, వెనుకబడిన పదం వాడచ్చు వాడకూడదు కానీ అది వల్నరబుల్ మోర్, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఇంకొద్దిగా బయట ప్రపంచం తక్కువ సంపర్కం గలవాడు, అటువంటి వర్గం ఒకరు పీటీజీ. ఆ గ్రామాల్లో పనిచేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే భూమి వినియోగం. భూమి కేవలం వ్యవసాయానికి పరిమితం కాకుండా ఒక చెట్టు అనేది పెంచుకుంటూ సంపద సృష్టి అనేది చేసేటువంటి వారికి అవకాశం కలిగిస్తాం, పరిజ్ఞానం కల్పిస్తాం, నిర్వహణ దానికి కావాల్సిన వనరులు కలిగిస్తాం. వీటన్నిటి ద్వారా నెమ్మదిగా వారి తోటలు వారికి అప్పగిస్తాం. తర్వాత
ఇటు పచ్చని అడవులు, అటు జలపాతాలు, మంచు చినుకుల మధ్య ఆహ్లాదకరమైన మన్యం మారేడుమిల్లి రాజమహేంద్రవరానికి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది.
మా పంచాయతీకి ఐదు గ్రామాలు ఉన్నాయి. మా గ్రామంలో ప్రజలంతా కూలి పనులకి అలాగే ఉపాధి పనికి వెళ్తుంటారు. జీడిగ కళ్ళు కోసుకొని అమ్ముకుంటారు. ఇది ఇది అలాగే కొండపోడు కూడా చేస్తారు. కొండపోడులో వచ్చే ఆదాయం వీళ్ళు తినడానికి మాత్రమే ఉంటుంది.
రాగులు, సామలు, జొన్నలు అది కొంత కొంతవరకే. అదైనా ఆ పండించిన పంట ఒక రెండు మూడు నెలలకు వచ్చే తప్ప మిగిలిందంతా కూలి పనుల మీద, అటవీ ఉత్పత్తుల మీద ఆధారపడే వాళ్ళం. ఇప్పుడు ఈ మధ్యన ఈ మధ్యన మరంటే ఒక ఐదారు సంవత్సరాల క్రితం కొద్ది జాప్ర వచ్చింది. జాప్ర కూడా అది ఫిబ్రవరి మార్చి నెలకు అయిపోద్ది. ఇంకా తర్వాత ఏం పనులు ఉండవు. ఒకప్పుడు సీపురు ఉండింది, ఆ సీపురు కూడా మొత్తం తగ్గిపోయింది. దాని మీద అసలు దృష్టి లేదు. గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల మొత్తం దాన్ని మొత్తం పక్కన పెట్టారు.
ఎటువంటి పనులు లేని పరిస్థితుల్లో ఉండి ఏదైనా పని ఉంది అంటే దానికి అప్పట్లో ఉపాధి హామీ పథకం, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉపాధి హామీ పథకం నుంచి వెళ్ళి ఆ పనికి వచ్చిన తర్వాత వెళ్ళి వచ్చిన తర్వాత ఏమీ సంపద లేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఎక్కడికైనా సమ్మర్ సమ్మర్ టైంలో అయితే ఎక్కడో చింతపండు కానీ సీకాయ కానీ అదే అదే రకంగా బయటికి వెళ్తే అడవిలోకి వెళ్తే దుంపలు కానీ ఇటు ఇటువంటి తవ్వుకొని తెచ్చుకొని తినే పరిస్థితులు ఉండేవాళ్ళం.
అన్ని కష్టాల మధ్య ఆదివాసీలు ఇప్పుడు సుస్థిర సేద్యం వైపు అడుగులు వేస్తున్నారు. పనికిరాని బీడు భూములు పండ్ల తోటలుగా మారాయి. మా తోట ప్రాజెక్టును రైతుల భాగస్వామ్యంతో అమలు చేసింది Centre for Development of Research సంస్థ. వారికి ఆర్థికంగా చేయూతనిచ్చింది nabard. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలంలో మూడు గ్రామ పంచాయతీల్లోని బొడ్లంక, ఉప్పరిగోతులు, నిమ్మచెట్ల బంద, తేనెల మామిడి, చెక్కవాడ, బంద, ముంతమామిడి, భీమవరం, పందిరి మామిడి కోట ఆవాసాలకు చెందిన నాలుగు వందల ఎనభై ఎనిమిది కుటుంబాలు మా తోట ప్రాజెక్ట్ ద్వారా పండ్ల తోటల సాగులో నిమగ్నమయ్యారు.
సిడిఆర్ nabard మధ్య ఒప్పందం ద్వారా ఒక ఐదు వందల మంది ఐదు వందల రైతులు ఈ ప్రాంతంలో మారేడుమిల్లి లోపల గ్రామాల్లో రైతుకు ఒక ఎకరం. సో వారు నిర్దేశించినటువంటి యూనిట్ కాస్ట్ నలభై రెండు వేలు ఎంతో ఒక నాలుగు సంవత్సరాలు. ప్రతి సంవత్సరం ఏ పనికి ఎంత ఏమిటనేది వాళ్ళు నిర్ధారించింది ఉంది. ఇప్పటికీ చిన్న చిన్న మార్పులు కావాలంటే వారు అనుమతి తీసుకోవచ్చు. సో ఆ విధంగా ఆ కార్యక్రమం అమలు జరుగుతుంది. ఒక నాలుగైదు రకాల మొక్కలు ఒక ఎకరంలో పెంచుకుంటున్నారు, ఒక వంద మొక్కలు.
సిడిఆర్ టీం స్థానిక గిరిజన రైతులకు పండ్ల తోటల సాగులో ప్రత్యేక శిక్షణ ఇచ్చి బీడు భూముల్లోకి పంపారు. ఆదివాసీల్లో వ్యవసాయంపై నమ్మకాన్ని పెంచారు. అంతర పంటలతో ఆదాయ మార్గాలు చూపారు.
గతంలో ఇక్కడ రైతులు ఒక క్రమ పద్ధతిలో ఈ తోటలు పెంచడం, సమయానికి నీళ్లు పెట్టుకోవడం, సమయానికి ఎరువులు వేయటం, మొక్కలను చక్కగా రక్షించుకోవడం, మొక్కలను ఆరోగ్యంగా చూసుకోవడం, ఈ అలవాట్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ మా తోట అనే పథకాన్ని nabard నుండి రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు వందల ఎనభై ఎనిమిది ఎకరాల్లో మొదలుపెట్టడం జరిగింది. ఈ మారేడుమిల్లి మండలంలో నాలుగు పంచాయతీల్లో పదమూడు గ్రామాల్లో ఈ నాలుగు వందల ఎనభై ఎనిమిది ఎకరాలు మొదలుపెట్టడం జరిగింది. ఒక ఎకరంలో మామిడి ఇరవై మొక్కలు, సపోటా ఇరవై మొక్కలు, నేరేడు ఇరవై మొక్కలు, సీతాఫలం ఇరవై మొక్కలు, అంతర పంటలుగా అరటి, మునగ ఇవ్వటం జరిగింది.
మ్యాక్సిమం ఆయిల్ ఇంజన్లు ఒక ఐదు ఇచ్చారండి. ఐదు ఇంజన్ల ద్వారా మేము పారం పండ్లు దేవించారు. ఆ దేని ద్వారా మేము వాటి ద్వారా ఇంజన్ ద్వారా నీరు పెట్టుకొని మొక్కలు పెట్టుకోవడం జరుగుతుందండి.
ఇవి మొక్కలు వేసుకోవడమే కాదు, సక్రమంగా వాళ్ళు వాళ్ళ చుట్టూరు పళ్ళెంలా చేసుకోవడం, కలుపు లేకుండా ఎకరంలో తీసుకోవడం, ముఖ్యంగా ప్రధానంగా ఎకరం చుట్టూ కంచి కట్టుకోవడం, వీటి మొక్కలను చాలా జాగ్రత్తగా చేసుకోవడం అలవాటైంది. దీనికి పూర్తిగా ఈ కార్యక్రమం అమలుకు ముందే రైతులకి శిక్షణలు ఇవ్వటం, ఎలాగా ఎరువులు ఎలా తయారు చేసుకోవాలి, మొక్క ఒకవేళ ఏదైనా చీడపీడలు వస్తే ఏ రకమైన మందులు వేసుకోవాలి అనేది మనకు అందుబాటులో కృషి విజ్ఞాన కేంద్రం రంపచోడవరం పందిరిమామిడిలో ఉంది. అలాగే హార్టికల్చరు డిపార్ట్మెంట్లో కూడా ఎప్పటికప్పుడు మనం సంప్రదిస్తూ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ రైతులకి కూడా అక్కడ సమావేశాల్లో పాల్గొనేటట్టు చేసి వీటి మీద పూర్తిగా అవగాహన ఏర్పరచడం జరిగింది.
ప్రతి సీజన్ అంటే ఇప్పుడు ఎండాకాలం అనుకోండి, మామిడి మొక్క మామిడి మొక్కల ఆదాయం వచ్చింది. అది అయిపోయిన వెంటనే జూన్ జూలైలో నేరేడు మొక్కల ఆదాయం వచ్చింది. ఇలాగా ఈ శీతాకాలంలో అది ఈ జూన్ జూలై ఈ ఈ నేరేడు మొక్కల సీజన్ అయిపోగానే వెంటనే సీతాఫలం వచ్చింది. సీతాఫలం అయిపోయిన వెంటనే మళ్ళీ సపోర్ట్ వచ్చింది. ఈ రకంగా ఎక్కడ ఆదాయాన్ని బ్రేక్ చేయకుండా అంచెల స్టెప్ బై స్టెప్, అంటే ఎప్పుడు వీళ్ళకి ఆర్థిక ఇబ్బందులు లే ఇబ్బందులు లేకుండా అనేసి ముందుగానే సీడీఆర్ వాళ్ళు ఊహించేసి దాని ద్వారా ఆబ nabard తీసుకొని వచ్చేసి మంచి మొక్కలు ఇచ్చారు.
మొక్కల దగ్గర గోతులు తవ్వుకోవడం కానీ, అలాగే ఫారం ఫండ్ తవ్వుకోవడం కానీ, అలాగే బోరు బోర్లు కొట్టించడం కానీ, ఆయిల్ ఇంజిన్లు ఇవ్వడం కానీ NABARD నిధులతో మాకు రైతులకి అది సదుపాయం చేశారు.
తోట పక్కలోనే వాగు ఉంది సార్. ఆ వాగు నుండి తీసుకొచ్చి నీళ్లు బిందెతో తెచ్చుకొని మొక్కల్ని ఎప్పటికప్పుడు పోసుకుంటాం సార్. నీళ్ళు పోసుకొని వాటికి ఎరువులు గట్రా తయారు చేసుకొని ఎరువులు వేసుకుంటాం సార్ చుట్టూ. ఇంకా అవసరం అనుకుంటే చుట్టూన్న చెత్త అంతా సెలిపేసి మల్సింగ్ వేసుకుంటాం సార్. ఆ మల్సింగ్ వల్ల ఉపయోగం ఏంటంటే నేల సెమ్మగిల్లి ఉండడం వల్ల నీరు నిల్వగా ఉంటుంది సార్ మొక్కకి. అలాగే నీరు నిల్వ ఉంటుంది, చల్లదనం కూడా ఉంటుంది సార్ మొక్కకి. ఉండడం వల్ల అది కొంచెం ఎండాకాలం అంతా నీరు ఆదాగా ఉంటుంది సార్. అయితే అందులో అంతర పంట అరటి సార్. అరటి అయితే ఆ అరటి తోటలో నెలకి నాకు దాదాపుగా వెయ్యి రూపాయలు లాభం వస్తుంది సార్. ఆ వెయ్యి రూపాయలు నాకు ఏ అవసరం ఉంటే ఆ అవసరం, పిల్లల చదువులకి కానీ లేదా ఇంట్లో ఏ అవసరం ఉంటే ఆ అవసరానికి ఉపయోగించుకుంటున్నాను సార్. మా పిల్లలు, పాపకు డిగ్రీ అయిపోయింది సార్. ఒక అబ్బాయి ఏమో ఇంజనీరింగ్ చేస్తున్నారు, ఒక అబ్బాయి ఏమో టెన్త్ చదువుతున్నారు సార్. ఇలాగ చిన్న చిన్న ఖర్చులకి వాళ్ళ చదువులకి, మా ఖర్చులకి ఉపయోగపడుతున్నాయి సార్ ఆ డబ్బులు.
ప్రకృతి సేంద్రియ పద్ధతిలోనే ఇంకుడు గుంటల్లో భాగంగానే మరి ఒక రెండు ఫారం ఫండ్ కూడా తీయడం జరిగింది. సంవత్సరం అంతా పొడవున మంచి నీరుతో నిండుగానే ఉంటున్నాయి. అది అధిక ఎండలు వచ్చినప్పుడు తప్ప మాకు అటువంటి ఆ చెరువులు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి.
పండ్ల మొక్కలకు అవసరమైన సేంద్రియ ఎరువులను సొంతంగా తయారు చేసుకునే యూనిట్ నిర్వహిస్తున్నారు. ద్రవ జీవామృతాన్ని మొక్కలకు అందిస్తున్నారు. కషాయాలను పిచికారీ చేస్తున్నారు.
మాకు సిడిఆర్ సంస్థ ఎరువుల కేంద్రం అనే అనేది కట్టించారు. అరవై వేలు పెట్టేసి కట్టించారు. అయితే ఈ చుట్టుపక్కల మొత్తం ఈ గ్రామ గ్రామస్తులకు అందరికీ ఇక్కడ ఎరువులు తయారు చేయడం జరు జరుగుతుంది మా తోట రైతులందరికీ.
రైతుల భాగస్వామ్యం లేనిదే పండ్ల తోటలు విజయవంతం కావనే విషయంపై రైతు సంఘాలతో నిరంతరం సమావేశాలు నిర్వహించి వారికి అవగాహన కలిగించి తోటల ఎదుగుదల కోసం కృషి చేశారు. మొక్కల ఎదుగుదల మీద సమీక్షించి సమస్యలుంటే పరిష్కరించుకొని తోటలను కాపాడుకోవడానికి రైతులతో ప్రతి నెల మొక్కల పండగ నిర్వహిస్తారు.
మేమందరం కూడా ప్రతి నెల కూడా మా తోట పండగ ప్రతి నెల మూడు ఇరవై మూడో తారీఖులో జరుపుకుంటామండి. అయితే ఈ మా తోట కార్యక్రమం ఉద్దేశించి ఏంటంటే మేము ప్రతి నెల కూడా మొక్కలు ఎలాగున్నాయి అని రైతులతో వివరించడం జరుగుతుంది. వాళ్ళు కూడా మేము మొక్కలు బాగున్నాయి అని చెప్పడం జరుగుతుందండి. అయితే వాళ్ళు రాతి కట్టలు కానీ వీడింగ్ కానీ చేసుకున్నారా లేదా అని మేము చూస్తూ ఉంటాము. మా తోట సరిహద్దుల్లో మేము కిత్తనార వాక మొక్కలు వేసుకోవడం జరిగిందండి. అవి ఎందుకు వేసుకుంటామంటే ఆవులు కానీ మేకలు కానీ గబుక్కున్న లోనకి వెళ్ళకుండా మొక్కలకి రక్షణగా ఉంటుందని అవి బో సరిహద్దుల్లో వేసుకోవడం జరుగుతుంది. అయితే వాక వాక మొక్కలు ఎందుకు వేసుకుంటామంటే అవి కాయలు పండ్లు కూడా మనం తినొచ్చండి. పప్పులు గట్టా వేసుకుంటాము, బాగుంటుందండి.
మా తోట పండుగ అన్నది దేని నెల ఒకసారి చేసుకుంటామండి. రైతులందరము ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరి మొక్కలు ఎలాగున్నాయి అనేసి కూడా అడిగి తెలుసుకోవడం జరుగుతుందండి. అలాగే ఏమైనా మొక్కలు డ్యామేజ్గా ఉంటాయి కదండి, వాటికి ఏం చేయాలి అనేసి కూర్చొని మాట్లాడుకోవడం జరుగుతుందండి. అదే మా దగ్గర మేము సొంతంగా ఎరువులు తయారు చేసి వేసుకోవడం జరుగుతుందండి.
ఏ రైతుకు ఎన్ని ఎలాగున్నాయి మొక్కలు, ఎలా బతుకు ఎలా ఉంటున్నాయి, ఎంత నీరు అందుబాటులో ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయా, వీడింగ్స్ చేసుకున్నారా, మల్చింగ్ చేసుకున్నారా, ఇవన్నీ చర్చించుకుంటామండి. చర్చించుకున్న తర్వాత రాబోయే టైంకి సమ్మరు ఇలా టైంకి బౌడర్ చుట్టూ అగ్గులు మంటలు ఇవన్నీ పడతాయి అనేసి ఇవన్నీ శుభ్రం చేసుకుని ఇవన్నీ మాట్లాడుకుంటామండి.
పండ్ల తోటలతో పాటు అంతర పంటగా రాగులు పండిస్తున్నారు. గులిరాగి వ్యవసాయ విధానంపై ఇరవై రెండు గ్రామాల్లో శిక్షణ ఇచ్చి సాంప్రదాయ దేశీ విత్తనం కేంద్రం ద్వారా నూట ఇరవై మంది రైతులకు విత్తనాలిచ్చి సాగు చేయించారు.
ఫలితంగా సాధారణ దిగుబడి కంటే మూడు రెట్లు అధిక దిగుబడిని సాధించారు. తోటల సాగుతో పాటు అదనపు ఆదాయం కోసం మహిళలకు నైపుణ్య శిక్షణ ఇచ్చి వెదురుతో వెరైటీ ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. బొడ్లంకలోని విశాలమైన సీడీఆర్ ప్రాంగణంలో ఆమని మహిళా ఆహార ఉత్పత్తుల కేంద్రంలో సోలార్ డ్రయర్స్ ద్వారా వివిధ రకాల పండ్లతో విలువ ఆధారిత ఉత్పత్తుల తయారీలో అరవై మంది మహిళలకు శిక్షణ ఇచ్చారు. భూమి లేని పేద రైతుల జీవనోపాధుల కొరకు పచ్చళ్ల తయారీకి, కుట్టు మిషన్లకు, కిరాణా షాపులకు, నాటుకోళ్ల పెంపకానికి, పెరటి తోటల అభివృద్ధికి nabard ద్వారా ఆర్థిక సాయం చేశారు.
మేము ఇంతకుముందు మాకు ఈ గ్రామంలో మాకు పచ్చళ్ళు పెట్టుకోవడం రాదు, మాకే కాదు మిగతా సభ్యులకు కూడా రాదండి. అయితే మేము మాకు సిడిఆర్ nabard సంస్థ నుండి పచ్చళ్ళు తయారు ఎలా చేసుకుంటే ఎలా చేసుకోవాలి, అది ఎలా చేసుకుంటే నిల్వ ఉంటుంది, దాని మీద మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. యూనిట్ మొదలుపెట్టి మేము చుట్టుపక్కల గ్రామాల వరకు కూడా మేము పచ్చడి అమ్మడం మొదలు పెట్టాము. అయితే మేము ఇప్పటికి అమ్మింది పదివేల రూపాయల పచ్చడి. అక్కడలో ఖర్చులు పోను మాకు ఇంకో నాలుగు వేల ఐదు వందలు లాభం వచ్చిందండి.
సిడిఆర్ ద్వారా మాకు ముప్పై మందికి మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చారు సార్. దీనివలన మేము మా గ్రామస్తులు మారేడుమిల్లి వెళ్ళి కుట్టించుకునే వాళ్ళు మా గ్రామంలోనే కుట్టు కుట్టుకోవడానికి మాకు మంచి ఉపాధి మేము పొందుకున్నామండి. దీనివలన మేము మళ్ళా హాస్టల్ ఉందండి బందా గ్రామంలో. ఆ హాస్టల్ బట్టలన్నీ మేము కుట్టడం వలన మాకు నెలకు నాలుగైదు వేలు వస్తాయండి.
కిరాణా షాప్ కోసము సిడిఆర్ తరపున nabard నుండి యాభై వేలు ఆర్థిక సహాయం తీసుకున్నాము. దాని ఉపయోగం వల్ల మాకు నెలకు వచ్చి నాలుగు వేలు మిగులుతుంది. ఆ మిగతావి ఇంకా రెండు వేలు పక్కన పెట్టుకొని ఉన్న రెండు వేలు తోటి సామాన్లు అయిపో అయిపోయిన సామాన్లు తీసుకొచ్చి అలాగా ఈ కిరాణా షాపు నడుపుకుంటున్నామండి మేము.
సూర్య గ్రూప్ తరపున మాకు ఇలాగా nabard సీరియ సిడిఆర్ సంస్థ వాళ్ళు నలభై వేల రూపాయలు ఇచ్చారు మాకు. అలాగే ఆ డబ్బులతోనే ఈ షెడ్డుకు రేకు కొనుక్కోవడము, ఆ కలప కొట్టుకొని ఇది నరికి తెచ్చుకోవడము, వేయించుకోవడము చేసుకున్నాను. అలా ఇంకా మిగతా డబ్బులతోనే ఒక పది కోళ్ళకు కొనుక్కున్నాను. ఆ కోళ్ళతోనే అలాగా పెంచుకున్నాను. పెంచుకున్న తర్వాత అలాగా కొన్ని గుడ్లు పెట్టి పెబ్బలం చేసి నలభై కోళ్ళు వచ్చాయి. నలభై కోళ్ళ తర్వాత ఆ ఉన్న పది కోళ్ళకు అమ్ముకున్నాను. నలభై కోళ్ళు ఉంటే.
ప్రజల ఆరోగ్య పరిరక్షణకు సిడిఆర్ సంస్థ మారుమూల గ్రామాల్లో హెల్త్ క్యాంపులు నిర్వహించి రోగ నిర్ధారణ పరీక్షలు జరిపించి తగిన మందులు, హెల్త్ కిట్లు అందజేశారు. మా తోటతో మార్పు.
మారేడుమిల్లి మండలంలో పదమూడు గిరిజన పల్లెల్లో నాలుగు వందల ఎనభై ఎనిమిది ఎకరాల్లో మా తోట ప్రాజెక్ట్ అమలు జరుగుతోంది. సిడిఆర్ క్షేత్ర సిబ్బంది వాగులు వంకలు దాటి మారుమూల పల్లెల్లో పండ్ల తోటలను పరిశీలిస్తూ రైతుల్లో నమ్మకాన్ని పెంచుతున్నారు. ఫారం పాండ్లు, కందకాలు, రాతి కట్టలు నిర్మించి ప్రవహించే వాననీటిని ఆపడం వల్ల భూగర్భ జలమట్టాలు పెరిగి మొక్కలకు తేమ అందుతోంది. పండ్ల మొక్కల కోసం నర్సరీ నిర్వహిస్తూ అంటుకట్టడం ద్వారా మరిన్ని మామిడి మొక్కలు ఉత్పత్తి చేసి రైతులకు అందజేస్తున్నారు. చెట్ల చుట్టూ పళ్ళాలు తవ్వి రాలిన ఆకులను మట్టిలోనే కలిపేసి భూసారం పెంచుతున్నారు. జంతువుల నుండి మొక్కలను కాపాడుకోవడానికి కొందరు రైతులు వినూత్నంగా పాత చీరలను, మరికొందరు కలపతో మొక్కల చుట్టూ కంచెలు కట్టి కాపాడుకుంటున్నారు. పండ్ల తోటలు కాతకు వచ్చేలోపు అరటి, పసుపు వంటి అంతర పంటలతో అధిక ఆదాయం పొందుతున్నారు. మా తోట కార్యక్రమం అమలు అనంతరం ఒకప్పటి బీడు నేలలు పచ్చని పండ్ల తోటలతో కళకళ్లాడడం వెనుక మా తోట కమిటీ సభ్యుల శ్రమ, nabard ఆర్థిక సాయం, సిడిఆర్ ప్రతినిధుల సమన్వయం ఉంది. పండ్ల తోటలను కంటికి రెప్పలా కాపాడుకొని స్వయం సమృద్ధి సాధించేలా ముందుకు సాగుతామని లబ్ధిదారులంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.